నా ఏం చేస్తున్నావు?
జగపతి, తీస్తున్నావు?
పొద్దున్న పొద్దున్న ఏం చేస్తున్నావు అన్నా అని తీస్తున్నా.
నేనైతే ఇప్పుడు టమాటాలు ఎర్రగడ్డలు కట్ చేస్తాను, ఉగ్గాని చేద్దామని చెప్పి tiffin చేస్తాను.
అన్నా.
ఎందుకంటే వంట మాస్టర్ లేడు కదా, వంట మాస్టర్ అమ్మ అందరూ ట్రిప్ వెళ్ళారు అవ్వాతాతల్ని పిలుచుకొని. ఇంకా మన ఆశ్రమంలో మనం 18 మంది ఉన్నాం కాబట్టి మనం ఏదో ఒకటి చేసుకొని తినాలి కదా, మనం ఒక్క పొద్దు ఉండలేం కదా వాళ్ళు వెళ్ళారని చెప్పి. అందుకోసం ఈరోజు ఉగ్గాని అయితే చేస్తాను. ఇంకా నిన్న చేసేసాం మనం, నేనే చేసేసిన. ఇంక ఈరోజు ఉగ్గాని పొద్దున్నే tiffin మన పిల్లలు ఏం తింటారు అంటే ఉగ్గాని అడిగారు. ఇంకా మన పిల్లలకి ఈరోజు స్కూల్ లేదు, అందుకోసం మన పిల్లలు నాకు హెల్ప్ చేస్తాడు కూర్చొని ఇంతసేపు ఎర్రగడ్డలు ఒలిచి ఇచ్చినారు. ఇప్పుడు ఈడే కూర్చో ఉన్నారు. మన పిల్లలు స్కూల్ లేదు కాబట్టి ఇంకా ఉగ్గాని చేసుకొని కొంచెం లేట్గా తిందామని చెప్పి మంచిగా మేమే కూర్చొని చేసుకుంటా ఉన్నాం.
అవునా అన్న?
మధ్యాహ్నం అయితే మునక్కాయ సాంబార్ అన్న ముద్ద చేస్తాం.
మునక్కాయ సాంబార్
ముద్ద. ఓకే కదరా? ఓకే. పిల్లలు, ఉగ్గాని ఎట్లుంది? బాగుందా? నిజం చెప్పండి, బాగా చేసాను లేదా? బాగుందా? కదా ఎట్లుంది కదా? ఇంకా కదా బాగుందా? సూర్య కదా బాగుందా? ఓకే. బాగా చేసినానా? అవునా? ఉప్పు అన్ని బాగా సరిపోయినాయి అయితే. ఓకే తాత.